నా తోటి మహిళా సోదర సోదరీమణులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు రాజమహేంద్రవరంలోనే ఒక ఆనిముత్యంగా పేరెన్నికగన్న స్వాతంత్ర సమరయోధుల పార్కులో ఉన్న స్వాతంత్ర పోరాటంలో ఎన్నో త్యాగాలు చేసిన మహిళామణులందరికీ కూడా మేమందరం కూడా ఇక్కడ అనేక మంది ఆంధ్రకేసరి యువజన సమితి తరపున ఇక్కడికి విచ్చేసి ఆ మహిళామణులందరికీ నివాళులు అర్పించడం జరిగింది. ఈ స్వాతంత్ర సమరయోధుల పార్క్ అనేది కోట్పల్లి బస్టాండ్లో ఇక్కడ ఉండడానికి ప్రధాన కారణం శ్రీ వైఎస్ నరసింహారావు గారు. ఆయన చేసిన కృషి ఫలితంగా ఈ పార్కు అనేది ఒక రూపుదిద్దుకుంది. ఇక్కడ మహాత్మా గాంధీ, మధునా పంతుల వంటి మహనీయుల విగ్రహాలతో పాటు మహిళా స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలు ఉండడం అనేది ఇది దేశంలోనే ఇటువంటి విగ్రహాలు ఉన్న ఒక ప్రఖ్యాత పొందిన ఒక పార్కు. అయితే ఇటీవల దీని నిర్వహణ అనేది కొంత సరిగ్గా లేకపోవడం అనేది చాలా బాధ కలిగించింది. ఈ ఆంధ్రకేసరి యువజన సమితికి సంబంధించి నేను కూడా ఒక ప్రెసిడెంట్గా 2 సంవత్సరాలు పదవీ బాధ్యతలు నేను స్వీకరించి ఉన్నాను, చేసి ఉన్నాను. మన కార్పొరేషన్ వారు ఆ సందర్భంగా దీంట్లో అనేక అభివృద్ధి పనులు చేపడతామని వాళ్ళు మాకు హామీ ఇచ్చి ఉన్నారు. అయితే అభివృద్ధి అనేది ఇక్కడ ఏమీ కనిపించట్లేదు. పైగా పార్క్ యొక్క నిర్వహణ కూడా కొంచెం అధ్వానంగా ఉండడం అనేది మనసుకు ఎంతో బాధ కలుగుతుంది. ఈ సందర్భంగా నగర పౌరులకి మరియు నగరపాలక సంస్థ వారికి మేము కోరుకునేది ఏంటంటే, దయచేసి ఈ పార్కుకి తగ్గ గౌరవించే విధంగా దీన్ని మీరు ఇక్కడ ఉన్న పరిస్థితులు చక్కదిద్దాలని కోరుకుంటూ, లేని పక్షంలో మాలాంటి నగర వాసులు ఆ బాధ్యత తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers Rajahmundry. Visit at www.ssdevelopers.net.